తుమ్మెద ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెద తుమ్మెద ఓ తుమ్మెద ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెద తుమ్మెద. వైకుంఠవాసుడంట భూలోకము చేరనంట వైకుగా దైవంబుగా ఘనతనే గాంచనంట వైకుంఠ వైకుంఠవాసుడంట భూలోకము చేరనంట కలియుగా దైవంబుగా ఘనతనే గాంచనంట శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా వాడు వకులమ్మ పుత్రుడంట తుమ్మెదా శ్రీలక్ష్మీనాథుడంట తుమ్మెదా వాడు వకులమ్మ పుత్రుడంట తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా.
ఏడు
కొండలపైన యులసియున్న స్వామి అంట మూడు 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 నామాలతోడ దర్శనమునిచ్చెనంట ఏడు కొండలపైన వెలసియున్న స్వామి అంట మూడు నామాలతోడ దర్శనమిచ్చెనంట పద్మావతి నాథుడంట తుమ్మెదా వాడు వలమేలు మంగపతి తుమ్మెదా పద్మావతి నాథుడంట తుమ్మెదా వాడు వలమేలు మంగపతి తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మె ఓ తుమ్మెదా ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా. ఊరా సేవలన్నీ స్వీకరించి శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేరు ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేరు గానామృత కళ్యాణాలు తుమ్ తుమ్మెదా మేము భక్తితోడ చేసెదము తుమ్మెదా గానామృత కళ్యాణాలు తుమ్మెదా మేము భక్తితోడ చేసెదము తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా తుమ్మెదా.
పారిజాత పుష్పాలు అందరము గూడినాము, గానామృతదారముకు దండగా మారినాము. పారిజాత పుష్పాలుగా అందరము గూడినాము, గానామృతదార దారముగా అందరుగా మారినాము. వెంకన్న పాదాలకు తుమ్మెదా మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. వెంకన్న పాదాలకు తుమ్మెదా మేము చుట్టబడి ఉన్నాము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా పాలారత్నమ్మ తోడ వ్రాయించుకున్నాము, వెంకటేశుగానామృతము ఆలకించి పురిషాము. బాలారత్నమ్మ తోడ వ్రాయించుకున్నాము, వెంకటేశుగానామృతము ఆలకించి మురిశాము. నోరారా పాడంగా తుమ్మెదా మేము పొందినాము తుమ్మెదా. నోరారా పాడంగా తుమ్మెదా మేము భాగ్యము పొందినాము తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా ఎంత సక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. తుమ్మెదా.